ధనత్రయోదశి రోజు మృత్యు దోషాన్ని తొలగించే యమదీపం ఎందుకు పెడతారు? బంగారం, వెండి ఎందుకు కొనాలి? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ధనత్రయోదశి ఈ ఏడాది అక్టోబర్ 18న వచ్చింది. ఈ ప్రపంచంలో మొట్టమొదటి వైద్యుడు ఎవరన్నా అంటే ధన్వంతరి అని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనంలో అమృత కలశాన్ని చేపట్టుకొని అవతరించే శ్రీ మహావిష్ణు అవతారమే ధన్వంతరిగా భావిస్తారు. అలాగే కొన్ని పురాణాల ప్రకారం అయితే ధన్వంతరి సూర్య భగవాన్ వద్ద ఆయుర్వేదం నేర్చుకున్నాడని, సూర్యుడి దగ్గర ఉన్న 16 శిష్యుల్లో ఒకడని కూడా చెప్తారు కొన్ని పురాణాలు. అలాగే ధన్వంతరి జన్మించిన రోజు అశ్వయుజ బహుళ త్రయోదశి, అదే ధన త్రయోదశిగా జరుపుకుంటాం. ధన త్రయోదశిలో మొదలయ్యే దీపావళి పండుగ రోజు యమ దీపం చాలా చాలా విశిష్టమైనది అని పండితులు చెబుతున్నారు. ఈ యమదీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు రావని, ఒకవేళ అటువంటి ఉంటే అవి తొలగిపోతాయని, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ యమదీపం వెనక కొన్ని ఆసక్తికరమైన కథనాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే, వివాహం జరిగిన కొన్ని రోజులకే భర్త చనిపోతాడని తెలిసి కూడా వివాహం చేసుకున్న ఒక రాకుమారి కథ. అది ఏంటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ కథల రూపంలో అత్యంత ఆసక్తికరంగా ఉంటాయి విషయం మనకు తెలిసిందే. అటువంటి ఒక ఆసక్తికరమైన కథనే యమదీపం వెనక ఉంది. పూర్వం హిమ అనే రాజు లేలేక ఒక కొడుకు పుడతాడు. అతని జాతకం చూసిన పండితులు అతనికి వివాహం జరిగితే నాలుగో రోజే చనిపోతాడని చెప్పాడు. ఆ మాట విన్న రాజు తీవ్ర ఆందోళన చెందాడు. కుమారుడు దక్కితే చాలు అనుకొని అసలు పెళ్లి చేయకూడదని నిర్ణయించుకున్నాడు. అలా రాకుమారుడు పెరిగి పెద్దయ్యాడు, యుక్త వయసు వచ్చింది. కానీ కొడుకు వివాహం చేయాలనే ఆలోచన రాజుకు రాలేదు. కారణం ఎందుకు అంటే కొడుకు చనిపోతాడనే భయం. దాంతో వివాహం మాట అసలు ఎత్తనే లేదు. కానీ విధి అనేది ఒకటి ఉంది కదా, దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఈ క్రమంలో రాకుమారుడు ఒక రాకుమారి వధించింది, ప్రేమించాడు. అతడు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కానీ హిమరాజు మాత్రం తన కుమారుడి వివాహాన్ని అంగీకరించలేదు. వివాహం జరిగితే నీకు వైరాగ్యం ప్రాప్తిస్తుంది, నా కుమారుడితో వివాహం అనే మాట మర్చిపో అని సూచించాడు. కానీ వినలేదు. తన నిర్ణయానికి తిరుగులేదని, తన సౌభాగ్యాన్ని కాపాడుకుంటానని, అలాగే మీకు పుత్రశోకం కలగకుండా చూసుకునే బాధ్యత నాదే అని ఆమె నమ్మకంగా చెప్పింది. అది విన్న హిమరాజు విధి నుంచి తప్పించుకోలేము, జరగాల్సింది జరుగుతుంది అని నిశ్చయించుకొని వివాహానికి అంగీకరించాడు. కానీ సదరు రాకుమారి అందరూ హెచ్చరించారు. కోరి కోరి వైరాగ్యం తెచ్చుకుంటావా, అర్ధాయుషుని పెళ్లి చేసుకుంటావా అంటూ భయపెట్టసాగారు. ఎన్ని హెచ్చరికలు చేసినా కూడా ఆ రాకుమారిని మాత్రం ఖచ్చితంగా నేను రాకుమారినే చేసుకుంటానని కూర్చుంది. కానీ ఆమె అంగీకరించలేదు. కానీ తను వరించిన వారినే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. తన భర్తను తనే కాపాడుకుంటానని నమ్మకం చెబుతుంది. అలాగే పెళ్లి జరిగిపోయింది. నాలుగో రోజు రానే వచ్చింది. అదే రోజు అశ్వయుజ బహుళ త్రయోదశి. రాకుమారుడు ఏ క్షణమైనా మృత్యు కబలించవచ్చని ఆ విషయం ముందే తెలిసి రాకుమారి రాకుమారుడి గది ముందు బంగారం, నగలు, ఇతర ఆభరణాలు రాసులుగా పోసింది. దీపాలు వెలిగించింది. రాజప్రసాదం అంటూ దీపం బంగారం వెలుగుల్లో జిగేలమంటున్నాయి. అంతేకాదు, సంపదతో పాటు సౌభాగ్యం ఇచ్చే లక్ష్మీదేవి సూక్తిని పాటల రూపంగా పాడుతూ ఉంది. అదే సమయంలో రాకుమారుడి ప్రాణాలు హరించేందుకు యముడు పాము రూపంలో రాజమహల్కు వచ్చాడు. కానీ ఒక పక్క దీపాల వెలుగులు, మరోపక్క గదగద మెరిసిపోతున్న బంగారు నగలు మీద పడిన దీపకాంతి వల్ల యముడు కళ్ళు జిగేలమన్నాయి, కళ్ళు చెదిరిపోయాయి. యువరాణి పాటలకు మైమరిచిపోయాడు. కానీ అప్పటికే మృత్యు గడియలు దాటిపోయాయి. దీంతో అతను చేసేదేమీ లేక యముడు రాకుమారుడి ప్రాణాలు తీసుకోకుండానే తిరిగి వెళ్ళిపోయాడు. అలాగా నాలుగో రోజు రాకుమారుడు మృత్యుపీడ తొలగిపోయింది. అప్పటి నుంచి ధన త్రయోదశి రోజు బంగారు, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం, లక్ష్మీదేవిని పూజించడం, ఇంటి బయట దీపాలు వెలిగించడం చేస్తుంటారు. అలా చేయడం వల్ల మృత్యు భయం తొలగిపోతుందని అంటారు. ఈశాన్య దిశలో ధన్వంతరి విగ్రహం ఉంచి ప్రార్థిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది చాలామంది నమ్ముతారు. ధన్వంతరి వైద్య నారాయణగా కూడా పిలుస్తారు. ధన్వంతరి తన నాలుగు చేతులతో అన్ని జీవుల ఆరోగ్యాన్ని సమరిస్తూ వాళ్ళని కాపాడుతూ ఉంటాడని నమ్మకం. అందుకే తన ఆయుర్వేద పెద్ద అని భావిస్తారు. ఆరోగ్యాన్ని ఇచ్చే ధన్వంతరి భారతదేశ దేవుళ్ళలో కూడా ఉన్నాడు. గుజరాత్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర రాష్ట్రాల్లో కూడా ధన్వంతరి ఆలయం ఉంటుంది. ఈ ధన్వంతరి రోజున, ధనత్రయోదశి రోజున మీరు యమదీపం పెట్టండి. మీ ఇంట్లో అన్ని శుభాలు జరగాలని కోరుతున్నాను. Thank you for watching this video.